అందమైన పూలగుత్తె.
ఉల్లి పువ్వు అండి, ఎంత బాగుందో చూడండి. చిట్టి చిట్టి పూలు, ఏదో ముక్కు పుడకలు ఉంటాయి చూసారా, బంగారు ముక్కు పుడకలు చిట్టి చిట్టివి, వాటిలేకే ఉన్నదండి నాకు చూస్తుంటే. ఆ తెల్లటి తెలుపు మీద సన్నటి చారలు ఆ రేకులకి, మళ్ళీ ఈ పుప్పుడు రేణువులు డార్క్ కలర్. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. కలర్ కాంబినేషన్ భలే సెట్ అయింది కదండి. మందారకేమో ఎర్రటి మందారకి పసుపు పుప్పొడి, ఇక్కడేమో తెల్లటి పువ్వుకి కొంచెం ముదురు పచ్చ గచ్చకాయ రంగు పుప్పొడి. ఉల్లిపూలు ఇటువంటి మన గార్డెన్లో రకరకాల పూలు మొక్కలు పెంచుకుంటూ ఉంటామండి. ఆ గుత్తి పూలని, చామంతి పూలని, మందారాలు ఇలా రకరకాలు పెంచుకుంటాము. ఈ ఉల్లిపూలు మాత్రం మనకి ప్రత్యేకంగా నాటుకోకుండానే దర్శనమిస్తూ కంటికి ఆహ్లాదకరంగా భలే ఉంటాయండి. ఇవి నాటుకోకుండానే అని ఎందుకంటున్నానంటే ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి కదండి. ఇదివరకు చామంతుల వీడియోలో నేను ఉల్లిపాయ పొట్టు వేయడం ఇవన్నీ చూపించాను కదా. ఆ ఉల్లిపాయ పొట్టు పడి లేచిందనమాట అండి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక మొగ్గ, ఇది మళ్ళీ విచ్చుకుంటది. ఇక దుంప అంటే ఉల్లిపాయ దుంపే కదండి, ఆ ఉల్లిపాయ ఇక తయారు అవడం ఆగిపోతుందండి. ఈ పువ్వు వచ్చింది అంటే తయారవడం ఆగిపోతుంది. ఈ ఆకులన్నీ కూడా మెల్లిగా ఎండిపోతాయి అన్నమాట. ఇక దుంప ఇక్కడ తెగిపోతుందండి. తెగిపోయి ఇక దాని సారం అంతా కూడా ఇలాగ ఈ పువ్వు డెవలప్ అవడానికి చూసుకుని ఇక్కడ చిట్టి చిట్టి విత్తనాలు స్టార్ట్ అవుతాయండి. మనం ఇలాగే ఉంచేసామంటే చక్కగా ఉల్లిపాయ విత్తనాలు ఫామ్ అవుతాయి. ఇదివరకు నేను ఒక షార్ట్ వీడియోలో ఉల్లిపాయ పువ్వు విచ్చుకోవడం చూశానండి. నేను ఇలా షూట్ చేస్తున్నప్పుడే సడన్గా అది విచ్చుకుందనమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అది షార్ట్ కింద నేను అప్పుడు చూపించాను. ఇక్కడ చూడండి చామంతి మొక్కలోని ఇంకా అలాగే ఇంకా రెండు మూడు చామంతి మొక్కల్లో కూడా ఇంకా ఉన్నాయండి. అంటే కొన్ని కొన్ని నేను హార్వెస్ట్ చేసేసి వంటలకి వాడేసాను. ఇంక ఈ సైజులో మనం హార్వెస్ట్ చేసేసుకుంటే అండి మనకి ఆకులు ఇవన్నీ కూడా వంటలకి పనికొస్తాయి. ఇక ఇది పువ్వులు స్టార్ట్ అయిపోయినాయి కదా, అందుకని నేను ఈ ఉల్లిపాయ పువ్వు విత్తనాలు తయారయ్యే వరకు ఉంచేద్దాము అని. ఎందుకంటే ఇంత అందమైన పువ్వుని మనం కోసామనుకోండి ఒక పూటకే పోతుంది. అదే మనం ఉంచితే మనం గార్డెన్లో వాటరింగ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు కానీ చూడటానికి వచ్చినప్పుడు కానీ చక్కగా మనం ఈ పువ్వుని చూసండి మనకి కొత్త మళ్ళీ విత్తనాలు కూడా ఫామ్ అవుతాయి కదండి. పువ్వును మనం చూసుకోవడమే కాదు, విత్తనాలు కూడా ఫామ్ అవుతాయి. ఇదండి మన గార్డెన్లో కొత్త కొత్తగా కనిపించే అందాలు.